హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఏపీలో 2 పథకాలు అయితే స్టార్ట్ అవుతున్నాయండి. ఈ నెలలో ఒక పథకం స్టార్ట్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ నెల అంటే ఫస్ట్ వీక్లోనే ఒక పథకాన్ని అయితే రిలీజ్ చేయబోతున్నారండి ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే. అది ఏంటి అంటే ఈ నెల 23వ తారీఖు నుంచి అయితే వైఎస్ఆర్ ఆసరా అండి, పొదుపు సంఘాల వాళ్ళకి కూడా డబ్బులు రిలీజ్ చేయబోతున్నారు. ఈ ప్రోగ్రామ్ అయితే వారం రోజుల పాటు జరుగుతుందండి. అక్కడ నుంచి వచ్చే నెల ఫిబ్రవరి 5వ తారీఖు నుంచి అయితే వైఎస్ఆర్ చేయూత పథకం కింద 45 సంవత్సరాలు దాటిన మహిళలకు ఆ సంవత్సరానికి 18,750 రూపాయల చొప్పున అకౌంట్లో వేస్తానని చెప్పేసి అని అన్నారు కదండి. అలాగనే 3 విడతలు అయితే కంప్లీట్ అయిపోయింది. నాలుగో విడత కూడా రెడీగా ఉందండి. రేపు ఫిబ్రవరి నెల 5వ తారీఖు అయితే వైఎస్ఆర్ చేయూత పథకం కింద 18,750 రూపాయలు అయితే అకౌంట్లో జమ చేయబోతున్నారండి. ఆ ప్రోగ్రాం కూడా వారం రోజులు జరగబోతుంది. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే 45 సంవత్సరాలు దాటిన వాళ్ళు, ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు అప్లై చేసుకోవాలనుకుంటే మీకు దగ్గరలో ఉన్న సచివాలయం కానీ లేదంటే మీ వార్డు వాలంటీర్కి కానీ చెప్పినట్లయితే కనుక కంపల్సరీగా వాళ్ళే డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని అప్లై చేస్తారండి. కొత్త వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని వెళ్ళి సచివాలయంలో అప్లై చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది వీడియో గురించి తెలుసుకుంటారు. Thank you.